సో ఫ్రెండ్స్, మనకు ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట. ఆ కామెంట్ ఏంటంటే, ఇప్పుడు మీరు కువైట్కి వెళ్ళడానికి ఎంత ఖర్చు అయిందని చెప్పేసి ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట. సో నేను ఒక రూపాయి అయితే కట్టలేదనమాట. నేను కువైట్కి రావడానికి ఒక రూపాయి కూడా పే చేయలేదు. అది ఎలా అంటే, నాకు సూన్ వీసా పద్దెనిమిది నెంబర్ వీసా అయితే కువైట్కి అయితే ఇచ్చారనమాట. నేను కంపెనీకి వచ్చాను. అది నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, నేను గ్లాస్ కంపెనీకి వచ్చానని చెప్పేసి. సో నాకైతే సూన్ వీసాకి అయితే ఒక రూపాయి అయితే ఖర్చు అవ్వలేదు. నాకు ఓన్లీ మెడికల్ ఖర్చు అండ్ ఫ్లైట్ ఖర్చు ఇక్కడ రావడానికి మాత్రమే ఖర్చు అయింది. అండ్ కనుమాది ఏది నాకు ఇంకా ఖర్చు అవ్వలేదు అనమాట, ఫ్రీ అనమాట అంతా. నాకు రూమ్ కూడా అంత ఫ్రీయే, కాకపోతే నేనైతే రూమ్లో అయితే ఉండలేదని నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. సో నేనైతే మా డాడీ వాళ్ళతో కలిపి ఉంటున్నాను ఈ రూమ్లో. సో చూస్తున్నారు కదా, ఈ రూమ్లో అయితే నేను ఉంటున్నాను అనమాట. అండ్ మీకు ఒకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీకు ఎవరైనా వీసాలు చూస్తున్నాము, మీకు వీసాలు చూస్తున్నాము, మీకు అమౌంట్ ఎంత ఖర్చు అవుద్ది అని చెప్పేసి అంటే కనుక ఎవరిని నమ్మి మీరైతే డబ్బులు అయితే ఎవరి చేతికి ఇవ్వద్దు. అలానే ఆన్లైన్ ట్రాన్స్ఫర్లు అవి చేస్తారు కదా, సో అలాంటివి ఏం చేయొద్దు. ఎందుకంటే kuwait వాళ్ళు ఇంట్లో వాళ్ళైనా సరే, బయట వాళ్ళైనా సరే, కంపెనీ వీసా అయినా సరే ఫ్రీగానే ఇస్తారనమాట. ఓకేనా? సో ఫ్రీ వచ్చే వీసాకి మనం డబ్బులు కట్టడం వేస్ట్ కదా. ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే, తొందరగా ఏదో ఒక వీసాకి వెళ్ళిపోవాలనే ఒక ఇంటెన్షన్తో ఉంటాం. సో అలా ఉన్నప్పుడు వాళ్ళు అదే ఇంటెన్షన్ వాళ్ళు క్యాష్ చేసుకుందామని చూస్తారనమాట. ఇప్పుడు వాళ్ళు బయట వాళ్ళు ఎవరై ఉండరు, మన ఇంట్లో వాళ్ళు లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు, అన్నయ్యో తమ్ముడో ఆ టైప్ రిలేటివ్స్ ఉంటారు చూసారా. సో అలాంటి వాళ్ళ దగ్గరే మోసపోతాం అనమాట. ఎందుకంటే వాళ్ళు మనోళ్ళే కదా అని చెప్పేసి ట్రస్ట్ పెట్టుకుని ఒక మనం ఉండిపోతాం అలా. సో వాళ్ళు అలాంటిది క్యాష్ చేసుకుంటారు అనమాట. ఇప్పట్లో ప్రతిదీ డబ్బు గురించే కాబట్టి సో అలా క్యాష్ చేసుకుంటారు అనమాట. సో మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా డబ్బులు అడుగుతున్నారు వీసాకి, ఇప్పుడు చాలా స్కామ్ ఎలా అయిందంటే వీసాకి తక్కువ అమౌంట్ కూడా ఒక దగ్గర యాభై వేలు అరవై వేలు అలా అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు kuwait వాళ్ళు ఏదన్నా ఫ్రీ వీసా ఇచ్చారనుకోండి, వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకోవడం, అమ్ముకోవడం అలా చేస్తున్నారు. ఒకవేళ నిజంగా వీసా ఉన్నా సరే నమ్మలేని పరిస్థితులు అనమాట. ఓకేనా? మీకు ఏదో అర్థమైంది అనుకుంటున్నాను. మన నాకైతే ఒక రూపాయి అయితే ఖర్చు అవ్వలేదు, ఓన్లీ ఫ్రీ వీసా అయితే ఇచ్చారు నాకు. నాకు రావడానికి మాత్రమే ఖర్చు అయింది, మెడికల్కి అన్నిటికి కలిపి. అండ్ ఎవరైనా వీసాలు చూస్తున్నామంటే మాత్రం నమ్మొద్దు. అండ్ డబ్బులు కట్టండి, ఇలాగ మీకు వీసాలు వస్తాయి, కంపెనీ వీసా, ఎంత శాలరీ ఉంటుంది, అన్నీ ఫ్రీనే ఇక్కడికి వచ్చే వరకే అని చెప్పేసి కౌరులు చెప్తారు. అలాంటి వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర క్యాష్ అయితే కట్టొద్దు. కట్టిన తర్వాత అసలు బాధపడొద్దు. కట్టారంటే ఇంకా అయిపోయినట్టే ఇంకా మాట. ఇప్పుడు మనం దాని గురించి ఏం మాట్లాడలేం. ఎందుకంటే మీకు అన్నీ కొంతమంది వీడియోస్ కూడా చేస్తున్నారు, నేను చాలామంది వీడియోస్ అయితే చేస్తున్నారు ఎవరికి డబ్బులు అయితే కట్టొద్దు అని చెప్పేసి. సో ఇలాంటి వీడియోస్ చూసి కూడా మీరు డబ్బులు కడుతున్నారంటే ఇంకా మీ ఊహలకే వదిలేస్తున్నాను, మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి. సో ఓకేనా? నేనైతే ఈ కామెంట్ పెట్టిన వాళ్ళకైతే మామూలుగా అయితే రిప్లై ఇవ్వచ్చు, కాకపోతే అందరికీ తెలియాలని చెప్పేసి నేనైతే ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను అనమాట. నాకైతే రూపాయి అయితే ఖర్చు అవ్వలేదు, నేను ఫ్రీ వీసా మీద వచ్చాను, నాకు మెడికల్గా వచ్చి ఒకటే అయింది. సో ఎవరన్నా వీసాకి డబ్బులు అడుగుతుంటే మీకు వీసా తీస్తాను డబ్బులు కట్టమని అడిగితే కనుక ఎవరు అయితే ఒక రూపాయి మాత్రం కట్టొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే మీకు ఇన్ఫర్మేషన్ అనిపిస్తే వేరే వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలా మంచి మంచి వీడియోలన్నీ మీకు ఎలాంటి కామెంట్ అయినా సరే పెట్టండి, నేను దానికైతే ఆన్సర్ అయితే ఇస్తాను. ఒకవేళ లాంగ్ వీడియో చేయాలనుకుంటే కనుక ఆ కామెంట్ మీద అయితే చేస్తాను. ఓకేనా friends? And thank you so much. Please watching.